ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఐదవ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున అనవసరపు వాద ప్రతివాదంలో మీరు పాలు పంచుకోవద్దు, అనవసరపు చర్చలు పెట్టద్దు, అనవసరపు వాదాలు పెట్టద్దు. ఒకవేళ ఎవరన్నా ఏదైనా అనుకుంటే వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారని వదిలేలు తెప్పించి అనవసరమైన డిస్కషన్స్, అనవసరమైన చర్చలు, అనవసరమైన ఉపన్యాసాలు కనుక పెడితే ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ శత్రువులు అంటే డైరెక్ట్ శత్రువులే కాదు, ఇండైరెక్ట్ శత్రువులు కూడా ఉంటారు. అంటే మీ మీ యొక్క డెవలప్మెంట్ చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయేవాళ్ళు. వాళ్ళు కూడా మీరు ఏ మాత్రం డెవలప్ అయినా కూడా వాళ్ళు రగిలిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా. అలాగే మిమ్మల్ని ఎక్కువగా నిందల పాలు చేయాలనుకునే వాళ్ళు, మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకుని వాళ్ళ అవసరాలు తీర్చుకునేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఎట్లా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి వికెట్ పీపుల్స్కి అంటే దుర్మార్గులకి దూరంగా ఉండటం, చాలా దుష్టులకి దూరంగా ఉండటం చాలా మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీరు సునిశ్చితంగా పరిశీలించి ఎవడు మీ శత్రువో ఎవడు మిత్రులో సునిశ్చితంగా పరిశీలించి ఆ మేరకు మీరు అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క దైనందిన జీవితంలో, దైనందిన వ్యవహారంలో మీరు ఎక్స్పెక్ట్ చేయకుండానే కొన్ని ఆకస్మిక సమస్యలు మిమ్మల్ని వేధించడానికి, ఆ ఆకస్మిక సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మీ మీ యొక్క రొటీన్ లైఫ్లో మీరు చేస్తున్న కార్యక్రమాలకి, చేస్తున్న పనులకి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, చిన్న చిన్న సమస్యలు వస్తాయి. మీరు అనుకున్న టైంకి ఆ పనులు పూర్తి కావు. అలాగే ఆదాయం కూడా బాగా తగ్గిపోతుంది. ఆదాయం మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం రాదు. ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. దానివల్ల ఏంటంటే ఒక రకమైన సోమరితనం ఆవరిస్తుంది, ఒక రకమైన వైరాగ్యభావం వస్తుంది. ఎంత చేసినా ఇంతే కదా అని ఒక రకమైన వైరాగ్యభావం వస్తుంది. దాంతో ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా ఏ పని చేయకుండా అలాగ ఉండిపోతారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా మీరు ముఖ్యంగా మీరు మీ యొక్క ఇంపార్టెన్స్ని ముఖ్యంగా మీరు కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోవాలి, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా చిత్తశుద్ధితో మీ కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు ప్రతి విషయం మీద కూడా ఓవర్గా థింక్ చేయకుండా, ఎక్కువగా ఆందోళన చెందకుండా, హైరాణ పడిపోకుండా మీరు ఆత్మస్థైర్యాన్ని పెంచుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. వ్యక్తిగత ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క బంధువులు, అలాగే ఖచ్చితంగా కూడా మరి మీ బంధువులతో కానీ, మీ పార్ట్నర్స్తో కానీ, లేకపోతే ఉద్యోగంలో మీ సహ ఉద్యోగులతో కానీ వాళ్ళతో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాగ్వివాదాలు దిక్కి దిక్కకూడదు, ఎలాంటి డిస్కషన్స్ పెట్టకూడదు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి మీ తల్లి మీ తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల అలాంటి వారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద శ్రద్ధ పెట్టందే మీరు విద్యలో విద్య మీ యొక్క విద్య మీ యొక్క విద్యలో ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయం తెలుసుకుని రోజు కూడా ఈ తెలుసుకుని మీరు ఆత్మవిశ్వాసంతో మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనవసరపు ఆలోచన చేయకండి, లేనిపోని ఆలోచన చేయకండి, లేనిపోని వాగ్వివాదాలకి దిక్కండి. అలాగే ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో కూడా చాలా వరకు కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి వజ్ర కవచాన్ని పఠించడం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే హనుమాన్ చాలీసా కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.